నమస్తే మ్యామ్.
నమస్తే రమ్మ.
మ్యామ్, చాలా మందికి పనులు స్టక్ అయిపోతూ ఉంటాయి. ఏ పని మొదలు పెట్టినా ఒక పట్టాన అవ్వదు, ఆగిపోతూ ఉంటుంది.
అవును,
అలాగే చాలా మంది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అటు రాలేక ఇటు రాలేక స్టక్ అయిపోతూ ఉంటారు, చాలా ఇబ్బంది పడతారు. సో అలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడాలంటే ఏదైనా మంచి వేదిక మంత్రాలు కానీ ఏదైనా మంచి చెప్తారా? మంచి రెమెడీ.
తప్పకుండా రమ్మ. మీరు అన్నట్టు ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి ఉన్న ప్రాబ్లం, ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి అవును చేస్తున్నాము.
మీరు అక్కడికి వచ్చిన, మీరు ఇక్కడికి వచ్చిన, ఎవరైనా కూడా సిచ్యువేషన్ అనేటువంటిది ఏంటంటే ఇంకా అక్కడ నిల్చున్న చోట నుంచి కదలేని పరిస్థితి ఒక్కొక్కసారి అందరికీ వస్తుంటది.
అవును అవును, ఏదో ఒక టైంలో వస్తుంది సిచ్యువేషన్ అది. ఎగ్జాక్ట్లీ,
ఏం చేయాలి అసలు, ఏంటి థాట్ ఏంటి అసలు, ఇప్పుడు ఎటు వెళ్ళాలి, అటు కాలేయాలా ఇటు కాలేయాలా, ఏం చేయాలా, మైండ్ అనేది ఇంట్లో అర్థం కాదు మనకు.
బుర్ర పని చేయదు.
అసలు ఇంట్లో కొన్ని కొన్ని విషయాలు అయితే ఫ్యామిలీకి చెప్పుకోలేము, చెప్పుకోలేరు కొందరికి ఇంట్లో.
అవును అవును, ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే డిస్కస్ చేసేటువంటి కాదంటే చేస్తే ఎలా ఉంటుందో, చేయకపోతే ఎలా ఉంటుందో, వాళ్ళ రియాక్షన్ ఏంటి అనేటువంటిది కూడా మనకు ప్రాబ్లం కొన్ని ప్రాబ్లమేటిక్ తీసుకొస్తాయి అట్లా.
అవును, అంత కంఫర్టబుల్ గా ఉండం కదా.
అందుకని చెప్పేసి అలాంటి వాటికి కూడా లేదు.
ఓకే,
కొందరు కొందరు ఏంటంటే ఇప్పుడు వీసాలు రాకను, అది రాకను, ఏదైనా అనుకున్న పని అంటే ఇవాళ రేపు వస్తుంది అని ఎదురు చూసే టైంలో రాకపోవడం,
సడన్ గా
పోస్ట్ పోన్ అవ్వడం, లేదా చేంజ్ అవ్వడం, లేదా మధ్యలోనే బ్రేక్ పడడం, లేదా కంప్లీట్గా రిజెక్ట్ అవ్వడం, ఇలా అవుతుంది. దానికైనా కూడా ఇప్పుడు మనం చెప్పేది పనిచేస్తుంది.
ఓకే.
మళ్ళీ ఇంకా కొందరు ఏంటంటే ఇప్పుడు డెలివరీ వాళ్ళు ఉంటారు, 9 మంత్స్ అయినాక మామూలుగా ప్రెగ్నెంట్ లేడీస్ ఒక్కొక్కసారి ఏంటంటే వాళ్ళకు ఇన్ టైంలో అవ్వక ఇంకేదో కొన్ని బ్లీడింగ్ సమస్యలు కావచ్చు, ఏదైనా కూడా అయ్యి వాళ్ళ హెల్త్ ఇది అవ్వడం, లేకపోతే మధ్యలోనే దానికి ప్రెగ్నెన్సీ ప్రాబ్లం రావడం, లేదా నార్మల్ డెలివరీ కాకపోవడం, అంటే నార్మల్ నార్మల్ అని చెప్పి చివరికి ఆపరేషన్ అవ్వడం, ఇలా కూడా ఉంటుంది. కాబట్టి ప్రెగ్నెంట్ లేడీస్ కూడా రోజు ఈ మంత్రాన్ని చదువుకోండి సాధ్యమైనంత వరకు. ఎందుకంటే నాకు తెలిసిన చాలా మందికి ఈ మంత్రం ఇస్తే నార్మల్ డెలివరీ అయింది, మీరు ట్రై చేయండి అది. ఎందుకంటే అన్నీ చదివిన తర్వాత మన ఫేట్ ఇంకా అది మనం చేసేది ఫస్ట్ చెయ్యాలి. ఏముంది అది చేస్తే ఏమొస్తుంది అనుకోకుండా చేసేది చేస్తూ మనం దేవుడి మీద భారం వేయడంలో తప్పేం లేదు.
అంతే.
కాబట్టి జస్ట్ ఇది చదువుకోవడమే. కాబట్టి ఇది ఇప్పుడు నేను చెప్పే vedic mantras చదువుకోవడం వల్ల ఆగిపోయిన పనులు కావచ్చు, ఇంకా జరగవు అన్న పనులు కావచ్చు, లేదా నేను ఒకటి అనుకుంటే ఇంకోటి అవుతుంది అనుకున్న పనులు కావచ్చు, లేదా ఇలా నాకు మొదటి నుంచి నాకు ఇలా ఉంది ఇట్లా నార్మల్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు. లేదా ఏదో ఫ్రాక్సీ కూడా చేయొచ్చు, అంటే వేరే వాళ్ళకు కూడా చేయొచ్చు. అంటే మన మదర్ తను చేసి తన ఒక వాటర్ పూజ దగ్గర ఉన్న గ్లాస్లో చేసి ఆ వాటర్ మనం తాగినప్పుడు మనకు ఆ ఎఫెక్ట్ అనేటువంటిది, వైబ్రేషన్స్ అనేటువంటిది వస్తాయి. ఏంటి మరి ఆ మంత్రం కనుక చూసుకున్నట్టయితే మనకు ఇందులో ఫస్ట్ మనం చెప్పుకునేటువంటి మంత్రం గణేష్ మంత్రం. సో గణేష మంత్రంతో మనం ఏ విధంగా మన ఆటంకాలు అధిగమించవచ్చు అనేటువంటిది చూద్దాం. జస్ట్ చిన్నది, ఇక్కడ ట్రావెల్లో ఉన్న చేసుకోవచ్చు, విద్యార్థులు చేసుకోవచ్చు, ఎగ్జామ్కి వెళ్ళే ముందు చదువుకోవచ్చు, జాబ్కి వెళ్ళే ముందు, ఇంటర్వ్యూస్కి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా ఇది చదువుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా విఘ్నాన్ని వినాశనం చేసేటువంటి శక్తి వినాయకుడు ఉంటుంది.
గణాధిపుడు, ఎందుకంటే ప్రతి ఒక్క లోకంలో ఆయననే మనం ముద్దు పెట్టి పూజ చేస్తాం కాబట్టి మనం వినాయకుడిని తలుచుకుంటాం.
అవును. అవును.
వల్లభం గజాననం ఏకదంతం, ఇంతే ఆయన మంత్రం. రోజు ఒక 11 సార్లు వల్లభం గజాననం ఏకదంతం, వల్లభం గజాననం ఏకదంతం అని చదువుకొని ఇంటి నుంచి బయటకు వెళ్ళి చూడండి ఎలా ఉంటుందో. ఇంకా అంతేకాకుండా దాంతోపాటు ఇంకొక చిన్న ఉపాయం చెప్తాను. ఒక ఇలాచి ఉంటుంది కదా, గ్రీన్ కలర్ ఇలాచి.
క్లోజ్.
గ్రీన్ కలర్ అంటే అప్పుడే పచ్చి ఇలాచి అంటారు కదా, ఎక్కువ ఎల్లో కలర్ అవ్వకుండా ఉన్న గ్రీన్ డ్రై అవ్వకుండా ఉన్న ఇలాచి నోట్లో వేసుకుని ఏదైనా ఇంపార్టెంట్ పని మీద వెళ్ళినప్పుడు అది గ్రీన్ ఇలాచి నోట్లో వేసుకుని ఈ మంత్రం చదువుకుని వెళ్ళండి, తప్పకుండా మీ పని అవుతుంది.
కొంచెం డ్రై అవ్వకుండా. ఓకే.
ఇది కంపల్సరీ నేను అనుభవించినటువంటి విషయం కాబట్టి చెప్తున్నాను. అలా వల్లభం గజాననం ఏకదంతం ఇది చదువుకోండి రమ్మ. ఇది చదువుకోవడం వల్ల స్టూడెంట్స్కి ఎవరికైనా, విద్యార్థులకైనా, జాబ్ చేసే వాళ్ళకైనా, బిజినెస్ వాళ్ళకైనా కూడా ఇది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ దీంతో పాటు అమ్మవారి మంత్రం ఏం చెప్పామంటే అంబిక అనాది నిదాన అశ్వరూఢ అపరాజిత. అంబిక అనాది నిదాన అశ్వరూఢ అపరాజిత, ఈ మంత్రాన్ని రోజు చదువుకోండి పొద్దున. అంటే ఏ పని అనుకున్నా అనుకోకపోయినా, అసలు మన లోపల ఏ కోరిక లేకపోయినా ఏది లేకపోయినా రోజు ఈ ప్రొద్దున ఈ మంత్రాన్ని చదువుకోండి. చదువుకోవడం వల్ల కంపల్సరీ మైండ్ అనేటువంటిది ఫ్రెష్ అవుతుంది. అంతేకాకుండా మీకు స్టక్ అయిన పనులు కూడా ముందుకెళ్తాయి. అంతేకాకుండా ఈ మంత్రం మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్కి బాగా పనిచేస్తుంది. మధ్యలో ఎలాంటి డిస్టర్బెన్స్ అవ్వకుండా, అబార్షన్స్ అవ్వకుండా మళ్ళీ నార్మల్ డెలివరీస్ అవ్వడానికి కూడా, లేదు ఒక్కొక్కసారి వీసా స్టక్ అయింది అనుకున్న వాళ్ళు కూడా ఈ మంత్రం చదువుకోవచ్చు. మనకు అంబిక అనాది నిదాన అశ్వరుడు అపరాజిత, ఈ రెండు మంత్రాలు రోజు కలిపి చదువుకోండి, తప్పకుండా మీకు అసలు అపజయం అనేటువంటిది ఉండదు అని నేను అనుకుంటున్నాను.
అన్నీ చేయాలి.
రెండు చదువుకోవాలి,
Okay ma'am, simple.
చాలా సింపుల్. ఇంకా
ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఎవ్రీడే లైఫ్లో.
ప్రతి ఒక్కరు చెప్తున్నాను కదా, మనకు ఆ పని ఉండని లేకపోనివ్వండి, ఇంట్లో కొంచెం రోజు చదువుకోవడం వల్ల తప్పే ఉంది రమ్మా.
తప్పేముంది, పాజిటివ్ వైబ్స్ కదా వస్తాయి.
పాజిటివ్ వైబ్స్ దానివల్ల, ఎందుకంటే అమ్మవారి నామాన్ని రోజు జపించడం వల్ల మనకు పాజిటివ్ వైబ్సే ఉంటాయి తప్ప దానివల్ల నెగిటివ్ ఉండదు.
అవును.
కాబట్టి రోజు చదువుకుంటే తప్పకుండా మనకు తెలియకుండా మన ఇన్నర్స్ అంటే లోపల ఇంకేదైనా ఇంట్లో ఏదైనా క్లాషెస్ ఏదైనా ఉన్నా కూడా అవి కూడా రిమూవ్ అవుతాయి కదా రమ్మ.
అవును. ఓకే మ్యామ్, అందరికీ ఉపయోగపడే మంచి రెమెడీ చెప్పారు. <laughs> నమస్తే మ్యామ్.
Thank you.